అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ డి మాధురి ఎండి ఆయుర్వేద కన్సల్టెంట్ ఇన్ మెడినైన్ హాస్పిటల్ ఈరోజు మనం ఎమనూరియా గురించి తెలుసుకుందాం అమెనూరియా అంటే ఏంటి దీంట్లో ఎటువంటి లక్షణాలు ఉంటాయి అండ్ ఎవరిలో ఎక్కువ వస్తుంది అనేది చూద్దాం ఎమనూరియా అంటే పీరియడ్స్ అనేవి రాకపోవడం అంటే ఈ మెన్స్ట్రువల్ బ్లీడింగ్ అనేది వీళ్ళలో అసలు లేకపోవడం అనమాట సో ఈ అమన్యూరియా కండిషన్ని ఆయుర్వేదంలో నష్టార్థవా అంటాం లేదా అనార్థవా అని అంటాం అనమాట ఆర్థవా అంటే బ్లడ్ ఆర్థవా అంటే అసలు ఈ బ్లడ్ బ్లీడింగ్ అనేది లేకపోవడం అనమాట సో ఈ ఎమనూరియా కండిషన్లో టూ టైప్స్ ఉంటాయి అంటే ప్రైమరీ ఎమనూరియా అండ్ సెకండరీ ఎమనూరియా ప్రైమరీ ఎమనూరియాలో ఏంటంటే ఇనీషియల్గా అంటే స్టార్టింగ్ పిల్లల్లో అరౌండ్ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు ఈ పీరియడ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట బట్ ఈ ప్రైమరీ అమనూరియా కండిషన్లో ఏమవుతుంది అంటే ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ దాటినా సరే ఇంకా పీరియడ్స్ అనేవి రావు సో ఈ కండిషన్ని ప్రైమరీ అమనూరియా అంటాం సో ఇది ఎవరిలో వస్తుంది అంటే మెయిన్గా ఏమన్నా పిట్యూటరీ గ్లాండ్ అంటే ఇది మన బ్రెయిన్లో ఉంటుందన్నమాట సో ఈ పిట్యూటరీ గ్లాండ్ అనేది ఈ ఫీమేల్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది సో ఈ పిట్యుటరీ గ్లాండ్లో ఏమన్నా డిస్టర్బెన్సెస్ వచ్చిన వాళ్ళలో అట్లాగే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అంటే బ్రెయిన్ అండ్ స్పైనల్ కార్డ్ని సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అంటాం అనమాట సో వీటిలో ఏమన్నా డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు అట్లాగే రిప్రొడక్టివ్ ఆర్గాన్స్లో అంటే లైక్ యూటిరస్ అని ఓవరీస్ ఫెలోపియన్ ట్యూబ్స్ ఇట్లా ఈ రిప్రొడక్టివ్ లో ఏమన్నా ఎక్కువ తక్కువలు అయినప్పుడు అంటే వాటి యొక్క ఫంక్షన్ అనేది సరిగ్గా లేనప్పుడు ఈ ప్రైమరీ అమనూరియా కండిషన్ అనేది ఉంటుందన్నమాట సో ఇది మెయిన్గా ఏంటంటే ఇనీషియల్ స్టేజెస్లో చూస్తాము సెకండరీ అమనూరియా అంటే ఆల్రెడీ కొన్ని మంత్స్ అంటే కొన్ని సంవత్సరాలుగా పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయి బట్ సడన్గా పీరియడ్స్ అనేవి స్టాప్ అవుతాయి అన్నమాట సో అంటే మన దగ్గర మన దగ్గరికి వచ్చిన పేషెంట్స్ ఎట్లా కంప్లైంట్ చేస్తారంటే ఒక ఆరు నెలల క్రితం వరకు రెగ్యులర్ పీరియడ్స్ వచ్చాయండి బట్ సడన్గా పీరియడ్స్ అనేవి స్టాప్ అయిపోయాయి అంటే స్పాటింగ్ కూడా లేదు కంప్లీట్గా పీరియడ్స్ అనేవి రావట్లేదు అని కంప్లైంట్ చేస్తారు సో దీన్ని బట్టి ఏం చూసుకుంటామంటే ఇది సెకండరీ అమెనూరియా కండిషన్ అనమాట అంటే త్రీ మంత్స్ ఆర్ మోర్ దాన్ త్రీ మంత్స్ మనకి పీరియడ్ అనేది రాకపోవడం సో ఇందులో మెయిన్గా రీజన్స్ ఏంటి అంటే గనక ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఒకవేళ ఆ ఫీమేల్ కనుక మ్యారీడ్ అయి ఉంటే ఆర్ అన్మ్యారీడ్ అయినా సరే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనేది చూ రూల్ అవుట్ చేసుకోవాలి సో ప్రెగ్నెన్సీలో ఏమవుతుంది అంటే ఈ ప్రొలా ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అనేవి బాగా హైగా ఉంటాయి అన్నమాట సో ఈ కండిషన్లో పీరియడ్స్ అనేవి మిస్ అవుతాయి సో నెక్స్ట్ ఏంటంటే ఫీడింగ్ మదర్స్లో ఫీడింగ్ మదర్స్లో కూడా ఈ పీరియడ్స్ అనేవి రావు బట్ ఈ కండిషన్ ఎంతవరకు అంటే మినిమమ్ ఒక సిక్స్ మంత్స్ అన్నా సరే పీరియడ్స్ అనేవి కంప్లీట్గా ఫీడింగ్ మదర్స్లో రాదు బట్ నెక్స్ట్ తర్వాత నుంచి ఫీ పీరియడ్స్ అనేవి స్టార్ట్ అవ్వచ్చు బట్ అంటే టూ ఇయర్స్ వరకు ఫీడింగ్ ఇచ్చే వాళ్ళు ఉంటారు సో వాళ్ళ టూ ఇయర్స్ వరకు పీరియడ్స్ రావా అంటే అది కరెక్ట్ కాదు సో ఏంటంటే సిక్స్ మంత్స్ వరకు అనేది పీరియడ్స్ రావు ఎందుకంటే బాడీలో మనకి ప్రొలాక్టిన్ అనే హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది పిచ్యుటరీ గ్లాండ్ అనేది ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ ఎక్కువ రిలీజ్ చేయడం వల్ల మనకి పీరియడ్స్ అనేవి ఈ ఫీడింగ్ మదర్స్లో ఉండవనమాట బట్ ఆఫ్టర్ సిక్స్ మంత్స్ అనేది ఈ ఈ ప్రొలాక్టిన్ హార్మోన్స్ నెమ్మదిగా తగ్గుతూ పీరియడ్స్ అనేవి రెగ్యులర్ అవ్వచ్చు బట్ అది మనం రూల్ అవుట్ చేసుకోవాలన్నమాట నెక్స్ట్ వచ్చేసి ఎక్కువగా డిప్రెషన్ అండ్ స్ట్రెస్ ఉన్న వాళ్ళల్లో ఈ పీరియడ్స్ అనేవి స్టాప్ అవ్వడం ఇరెగ్యులర్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది అట్లాగే మెనోపాజల్ కండిషన్ అనమాట అంటే అబౌ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న ఆడవాళ్ళలో ఏమవుతుంది అంటే ఈ మెనోపాజ్ అంటే సెసేషన్ ఆఫ్ మెన్స్ట్రియల్ బ్లడ్ అనమాట అంటే నెమ్మది నెమ్మదిగా ఈ మెన్స్ట్రియల్ ఫ్లో అనేది స్టాప్ అయిపోతుంది ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఎబో ఉన్న వాళ్ళల్లో సో ఇది మెనోపాజల్ కండిషన్ అట్లాగే ఏమన్నా ఓవరీస్లో ఏమన్నా సిస్ట్లు ఉన్నా సరే అట్లాగే వీటి యొక్క ఫంక్షన్ సరిగ్గా లేకపోవడం వల్ల అట్లాగే పీసీఓడి అంటాం అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటాం అనమాట సో ఈ కండిషన్లో కూడా ఏమవుతుంది అంటే పీరియడ్స్ అనేవి రావు సో ఇది మనం రూల్ అవుట్ చేసుకోవాలి అండ్ ఏమన్నా ట్యూమర్స్ ఉన్నాయా యుటిరస్లో కానీ ఓవరీస్లో కానీ ఏమన్నా ట్యూమర్స్ అంటే గడ్డల్లో ఏమన్నా ఉన్నాయా ఇవన్నీ రూల్ అవుట్ చేసుకోవాలి సో ఈ కండిషన్స్ అన్నీ ఏంటంటే సెకండరీ అమన్యూరియా కండిషన్ అనమాట అండ్ హెచ్బి కూడా చూడాలన్నమాట సో హెచ్బి బ్లడ్ లెవెల్ బాగా తగ్గిపోయిన వాళ్ళలో కూడా ఈ మనకి మెన్సురల్ బ్లడ్ అనేది రిలీజ్ అవ్వదన్నమాట అంటే పీరియడ్స్ అనేవి స్టాప్ అయిపోతాయి సో ఈ కండిషన్స్ అన్నీ రూల్ అవుట్ చేసుకోవాలి సో పేషెంట్ వన్స్ మా దగ్గరికి రాగానే అసలు ఎందుకు పీరియడ్స్ అనేవి రెగ్యులర్ ఇర్రెగ్యులర్ అయ్యాయి ఎందువల్ల స్టాప్ అయ్యాయి అని చూసుకొని దానికి తగ్గట్టు ఇన్వెస్టిగేషన్స్ అనేవి అడ్వైజ్ చేస్తాము సో దాన్ని చూసుకొని మేము ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాం స్టార్ట్ చేస్తామన్నమాట సో దీంట్లో సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి అంటే బ్యాక్ పెయిన్ ఉంటుంది అట్లాగే పెల్విక్ ఏరియా మొత్తం డ్రాగింగ్ పెయిన్ ఉంటుంది అండ్ కొంతమందిలో ఏమవుతుంది అంటే పింపుల్స్ వస్తాయి ఫేస్ మీద మొత్తం పింపుల్స్ రావడం అన్వాంటెడ్ హెయిర్ వస్తుంది అట్లాగే తెలియకుండానే ఓవర్ వెయిట్ అయిపోతారనమాట అంటే బాడీ వెయిట్ గెయిన్ అయిపోతారు అట్లాగే ఇంకా ఏంటంటే ఫేస్లో పింపుల్స్ రావడం మెడ అంతా బ్లాకిష్ కలర్లు అవ్వడం ఇట్లాంటి కొన్ని సిమ్టమ్స్ అనేవి అబ్జర్వ్ చేస్తామన్నమాట సో దీన్ని బట్టి ఏంటి రూల్ అవుట్ చేసుకోవాలి దేనివల్ల ఈ ఎమనూరియా కండిషన్ అనేది వచ్చింది అని రూల్ అవుట్ చేసుకొని ట్రీట్మెంట్ ఇస్తాం సో దీనికి ఆయుర్వేదంలో దీని ఈ ఎమనూరియా కండిషన్ని నష్టార్తవా అని అంటాం సో ఇందులో ఏమవుతుంది అంటే ఆయుర్వేదం ప్రకారం వా వాత దోషం అండ్ కఫ దోషం ఈ రెండు ఎక్కువ అయిపోవడం వల్ల వీటి ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండడం వల్ల ఈ మెన్స్ట్రల్ బ్లడ్ ఫ్లో ఏదైతే జరగాల్సిందో అది అబ్స్ట్రెట్ జరుగుతుందనమాట అదా అది అబ్స్ట్రక్షన్ జరగడం వల్ల మనకి ఈ బ్లీడింగ్ అనేది స్టాప్ అయిపోతుంది సో ఈ వాతం అండ్ కఫ దోషాలని తగ్గించడానికి మెడిసిన్స్ అనేవి ఇస్తాము సో దీనివల్ల ఏమవుతుంది అంటే ఈ హార్మోనల్ రెగ్యులేషన్ అనేది జరిగి పీరియడ్స్ అనేవి రెగ్యులర్ అవుతాయి అనమాట సో దీనికి ఆయుర్వేదంలో చాలా మంచి ఔషధాలు ఉన్నాయి అట్లాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గించడానికి దీనికి అసోసియేటెడ్గా థైరాయిడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అండ్ పీసీఓడి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి సో దానికి కూడా రిలేటెడ్గా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది సో దీంతో పాటు పంచకర్మ ప్రొసీజర్స్ అని కూడా ఉంటాం అనమాట లైక్ ఉత్తర వస్తీ అని అట్లాగే మాత్రా వస్తీ అని ఎనిమా థెరపీస్ ఉంటాయి సో ఇవి కూడా ఇవ్వడం వల్ల మెడిసిన్స్తో పాటు పేషెంట్స్ కి చాలా బెనిఫిట్గా ఉండి పీరియడ్స్ అనేవి నెమ్మదిగా రెగ్యులరైజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట సో మెయిన్గా ట్రీట్మెంట్లో మెడిసిన్స్ ఎట్లా ఇస్తాము అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫలఘృతం అని అట్లాగే కళ్యాణక ఘతం అని దశమూల అరిష్ట అని ఇలా కొన్ని మెడిసిన్స్ అనేవి మేము పేషెంట్ కండిషన్ బట్టి అడ్వైజ్ చేస్తామన్నమాట సో దీంతో పాటు డైట్ కూడా కొంచెం ఫాలో అవ్వాలి ఎందుకంటే ఈ వాతము కఫం అనేది బాగా ప్రొడామినెంట్గా ఉండడం వల్ల ఈ కండిషన్ వస్తుంది సో దాన్ని తగ్గించే ఫుడ్స్ కూడా కొంచెం తీసుకోవాలన్నమాట లైక్ ఇంట్లోనే మనకి అవైలబుల్ అయిన కరివేపాకు కరివేపాకు ఎక్కువ తీసుకోవడం అట్లాగే నువ్వులు బెల్లంతో చేసిన పదార్థాలు తీసుకోవడం ఉలవలు ఎక్కువ తీసుకోవడం ఇలాంటివి కొన్ని డైటరీ అండ్ డైట్లో మనం ఫాలో అవ్వాల్సిన డైట్ చార్ట్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం అనమాట సో ఇట్లా చేస్తూ ఉంటే గనక మెడిసిన్స్తో పాటు ఈ ఎమనూరియా కండిషన్ అనేది నెమ్మది నెమ్మదిగా దీని నుంచి మనం బయటపడవచ్చు